ఈ ఆకుకూర చూసాను చూడు, ఇది వెరైటీ విటమిన్ ఆకుకూర అంటున్నారు. ఇదైతే మన ఇంటి దగ్గరదే తెచ్చింది. ఇగోటి ఇది విటమిన్ ఆకుకూర అంటున్నారు. ఈరోజు నేను కూడా తింటున్నారు. भाभी, मेरा आदमी को दिखाओ, खाते ना? ఏది, ఏది, ఏది? मेरा आदमी खाते, మా ఆయన తింటున్నారు చూడండి. విటమిన్, ఇగో ఈ సైడ్ ఇదే ఆకుకూర. అయితే బాగుంది కదండి, నైస్గా ఉంది. నేనైతే ఎప్పుడు చూడ, ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ ఆకుకూర తినొచ్చు అనేసి. బెంగాలీ బాబీ వండింది. తిన్నావు కదా. ఇది చామంతి మన ఇంటి దగ్గర నుండి తెచ్చింది అంటుంది బాబీ. వైట్ చామంతి. ఇది వైటే కదా అన్నది బాబీ. వైటేనా బాబీ? एक पेड़ हम लेके जाए. వెరైటీ ఆకుకూరేనండి. మన తెలుగు వాళ్ళు మేము ఎప్పుడు తినలేదు ఇలాంటి కూరలు, ఎప్పుడు తినుండము. వీళ్ళు బెంగాలీ వాళ్ళు కాబట్టి వెరైటీగా ఉన్నాయి, తింటున్నారు. వాళ్ళు ఐడియా బకెట్లు పెట్టుకున్నారు. నెక్స్ట్ ఏదో కలిపిందా ఉంది ఇక్కడ. క్యాక్టస్ ఓ అమ్మ తీయవలే. ఇదిగో అండి, నేను ఇచ్చిందే ఈ క్యాక్టస్ మొక్క. ये हम लोग का नहीं है, कैसे लाए, लेके आई बारी। ये हम लोग घर में है, మా ఇంటి దగ్గర ఉన్నాయండి ఇగో చెట్లు. ఇవి మిరప చెట్లు బాగా తీసుకెళ్దామా? మిరప చెట్లు అండి ఏంటి?